బీఆర్ఎస్ సీనియర్ నేత Harish Rao అలాగే Huzurabad ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అంటే మొదటగా కౌశిక్ రెడ్డిపై బంజారాహిల్స్ పిఎస్లో అయితే కేసు నమోదైంది. ఆయన కొద్ది రోజు అంటే రెండు రోజుల క్రితం అయితే బంజారాహిల్స్ Police స్టేషన్కి వెళ్ళారు. తన ఫోన్ ట్యాపింగ్ అవుతుందని చెప్పేసి అయితే పోలీసులకు ఫిర్యాదు చేసే ప్రయత్నం అయితే చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు బిజీ కారణంగా వాళ్ళ వాళ్ళ విధులు నిర్వహించేందుకు బయటకు వెళ్తుండగా వారిని అడ్డుకున్న కౌశిక్ రెడ్డి అయితే వారితో వాగ్వాదానికి దిగారు, దుర్భాషలు కూడా ఆడారు. ఈ నేపథ్యంలో పోలీసులు దీన్ని సీరియస్గా తీసుకుని అయితే కేసు నమోదు చేశారు. సో ఆ హరీష్ రావును అంటే కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేస్తారన్న ఒక సమాచారం ఉండడంతో అయితే Harish Rao ఈరోజు ఉదయం అంటే గురువారం ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో అయితే కౌశిక్ రెడ్డి అంటే కొండపూర్లోని కౌశిక్ రెడ్డి విల్లాకైతే వచ్చారు. సో ఈ నేపథ్యంలోనే పోలీసులు హరీష్ రావుని లోపలి వెళ్లకుండా అడ్డుకొని అయితే హరీష్ అదుపులోకి తీసుకొని గచ్చిబౌలి Police స్టేషన్ తరలించగా ఇక కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసి అయితే బంజారాహిల్స్ పిఎస్కి అయితే తరలించారు. సో పోలీసుల విధులకు ఆటంకం కలిగించిన నేపథ్యంలో అయితే కేసు నమోదు చేశారు. దీనిపై అయితే కౌశిక్ రెడ్డిని అయితే విచారించనున్నారు. అయితే బీఆర్ఎస్లో కౌశిక్ రెడ్డి కాస్త అగ్రెసివ్గా ఉంటున్నారు. మనం చూసుకోవచ్చు, కౌశిక్ మన అరికపూడి గాంధీ వ్యవహారం అంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేనే ఆయన కాంగ్రెస్లో చేరారు. సో ఆయుష్లో కూడా బస్తీ మీద సవాలు అంటూ కొంచెం అంటే కొంచెం అలజ కొంచెం కొద్దిపాటి అలజడి అయితే సృష్టించారు. మనం చూసాం ఇక్కడే, అది కూడా ఇక్కడే కౌశిక్ రెడ్డి ఇంటి వద్ద అయితే తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఇక అరికపూడి గాంధీ మద్దతుదారులు అలాగే కౌశిక్ రెడ్డి మద్దతుదారులు అయితే ఇక్కడికి వచ్చారు. ముఖ్యంగా అరికపూడి మద్దతుదారులు అయితే లోపల చొచ్చుకెళ్లే ప్రయత్నం అయితే చేశారు. పోలీసులు వారిని అదుపులో అదుపులోకి తీసుకొని అయితే ఎలాంటి గొడవ జరగకుండా అయితే తీసుకున్నారు. అయితే కౌశిక్ రెడ్డి కావాలనే ఇలా చేస్తున్నారని చెప్పేసి అయితే ఆ కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఇట్లా చిల్లర పనులు చేయడం ఏంటని చెప్పేసి అయితే కాంగ్రెస్ నేతలు ప్రశ్నిస్తున్నారు. అలాగే పోలీసులు అంటే లెక్క లేకుండా మనం గతంలో కూడా అరికపూడి గాంధీ కేసు అప్పుడు కూడా పోలీసులను దుర్భాషలాడిన ఘటన చూసాం మనం. కౌశిక్ రెడ్డి చాలా అగ్రెసివ్గా ఉన్నాడు, ఇది పద్ధతి కాదు అని చెప్పేసి కూడా చాలా మంది చెప్పినప్పటికీ కూడా కౌశిక్ రెడ్డి తన తీరును మార్చుకోలేదు. దీంతో బంజారాహిల్స్లో తాజాగా అయితే పోలీసులు దుర్భాషలు ఆడడంతో అయితే ఈ కేసును సీరియస్ తీసుకున్న పోలీసులు అయితే కేసు నమోదు చేసి అయితే కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేశారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.